హలో గాయ్స్, ఇప్పుడైతే మనమైతే తాటికాయలకి అయితే రావడం జరిగింది. సో మా అబ్బులు, సో ఇక్కడైతే కాయలు చూడండి ఎంత లాగ్ అయితే ఉన్నాయో. ఆల్రెడీ ఒక కాయ కోసినాం, ఇప్పుడు లాగ్ తీద్దామని ఇప్పుడు తీస్తున్నాం. సో ఇంకా అయితే కాయలు చెట్టుకైతే ఉన్నాయి మయంగా, చుట్టూ మబ్బు అయితే లేసింది, చూ చూడొచ్చు మీరు గాయస్. మా దోటి ఇదనమాట, మా ఆయుధం. చూడండి, ఆల్మోస్ట్ ట్రై చేస్తాను కానీ కనబడడం లేదు కాబట్టి. సో ఇంకా మనం చూద్దాం ఎన్ని కాయలు కోయగలం అనేది, కోసిన తర్వాత అవి ఎంత లోతున్నాయి, టేస్ట్ ఎలా ఉంది అని చూపిస్తాను. ఇప్పుడు ఒక కాయ ఆల్రెడీ మేము తిన్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని నేను మీకు చూపిపోతున్నాను, చూస్తున్నాను. యా వచ్చేసాం గాయస్. ఇదే ఫస్ట్ మనం కోసి తిన్న కాయ. అప్పుడైతే వ్లాగ్ అయితే తీయలేదు. చూస్తున్నా కదా ఎంత లోతు అయితే ఉందో నుంజు చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయింది గాయస్, తీయగా ఉంది. క్యాచ్. ఓకే, మనమైతే ఇంకా మరిన్ని వీడియోలు అయితే తీద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇది కొయ్యొద్దు, మళ్ళీ వాళ్ళు ఇంకా లేదు మొత్తం తినరంటారు. ఓకే గాయస్, ఏడైతే కాయ చెట్టు పైన అయితే ఇరక్కపోయింది కాబట్టి మన వాడు ఎక్కిండు. హాయ్ చెప్పరా.
హాయ్ గాయ్స్.
కానీ తీ తీ తీ.
దాయి పట్టుకొని
సో వాడైతే ప్రయత్నాలు చేస్తుండు, గల్ల కనపడతలేదు. అదిగోండి, చూద్దాం మనోడు తీగల్లా తీలేడా అని. చెట్టు పెద్ద పెద్ద మరీ పెద్దదేం కాదు, చిన్నది. ఇదిగోండి. ఓ దీంతో పుడిసేవు నాయన, ఉంది ఒకటే సెల్లు బ్లాక్, ఇది ఒక్కటే, మళ్ళీ వేరే ఫోన్ కొనేదాకా. సో గెలం పొడురా. ఇదిగోండి గాయస్, ఈడు ధీరుడు అంటే దెంగు వాళ్ళ కర్ర దెంగు వచ్చిండు తోటి.
ఆడేరా
అదిగోండి గెల. సో కనపడుతుందా కనపడుతుంది మనకి తెలీదు.
వచ్చింది గుర్రం ముందుగా
ముందుకు రాలేదు రే, ఆడే ఉందిరా.
నచ్చింది. ఫుట్బాల్ తీస్తే వీలు దిగుతా బ్రో.
కొడివేలు కాదు కానీ దో మనోడు పోయిండు మళ్ళీ ఆ చెట్టు మీదకి, తుమ్మ చెట్టు పైన ఉంది.
ఆగరా ఆగరా ఆగరా
అరే వాడికే వాడు మెడకేసేవు,
వాడికేం కాదు
వాడు మెడ తాళ తాటిగా ఆయన వేసేవు. సో ఫైనల్కి అయితే మనం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గెల్ల అయితే కోసినాం గైస్. సారీ ఆరు గెల్ల కోసినాం. ఒక గెల అయితే మధ్యలో అకస్మాత్ దాడి మా వీడిదో ఈ పింక్ షర్ట్ ఒకటి వేసేసిండు. సో అది పింక్ ఏదో ఒకటి అకస్మాత్ దాడి అనమాట కాయల పైన.
ఆగరా ఆగరా ఆగరా.
వాడు మెడకేస్తున్నావు
ఆగరంటే అది ఇరుక్కోపోయింది అసలు తాత.
కానీ
దోటి. ఓరే దోటి మందు కూడా కాదురా సామె,
ఈరోజు చెట్టుని కొట్టైనా
రావు.
ఊరు ఇంకేం రాగేది తిరగదింగింది. సో కాసేపు దీనికి బ్రేక్.
తీవా
కానీ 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 లాగరా, వాడు లాగుతలే. ఎంతో గెల గాయస్.
ఓకే, ఫైనల్గా సాధించింది మా వాడు. సో కష్టపడింది నేను, పేరు మాత్రం ఓడికొచ్చేసింది. తీసుకున్నారా?
కష్టపడింది నువ్వంట, ఇక్కడ మేమే గాడిదలు కాస్తున్నామా.
ఓరే అంత బాగా ఎట్ట చెప్పి నువ్వురా? సరే అవన్నీ ఒక దిక్కుకి మార్చండి, షిఫ్ట్ చేయండి.
తాతారాం అది పట్టుకోరా.
సో మనమైతే ఇంక ఇది తీసుకుని వెళ్దాం. షాక్. ఓకే ఓకే గైస్, మనోడైతే తాటికైనా పోరకాడుతుండో చేతుని తీయాలని. చూద్దాం ఎన్ని రోజులు తీస్తాడో. యా కమాన్ కమాన్, నీ వల్ల అవుద్ది, మట్టి కాదు. కమాన్ కమాన్.
కమాన్ కమాన్ చరణ్ కమాన్. ఫైనల్లీ తీసేశాడు గాయ్స్.
మేడకాయని కోడి మేడ వేసిన కానీ ఇంకోటి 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 నీ తరపున.
చూడండి గాయ్స్, మెడకాయని ఎంత తీసేశాడు. ఇంకోటి నీ తరపున ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ఈ అబ్బాయి తరపున ఎంత పోరాడుతున్నాడు, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
అబ్బా కమాన్ కమాన్, నీ వల్ల అవుద్ది, do it. కమాన్ దిరా, నాకు తెలుసురా నువ్వు కండలోడవనే.
తెలుసురా నువ్వు ఎంత బక్కగా ఉన్నావు, నువ్వు అంత పవర్ ఉందని.
ఓకే ఫైనల్కి అయితే తీసేసినాం కాయలన్నీ. ఇదిగో వాడు మ్యాక్సిమం ఈ కాయలన్నీ అట్టే తీసిండు కాయ, చేతులు వాచిని ఎర్ర కందిపోయినాయి అనమాట.
నేను ఒక కాయ చేసిన.
ఒక్క కాయ చేసిండు అనమాట. సో గాయ ఫైనల్కి అయితే తాటి నుంచులు అయితే ఇదో ఈ విధంగా ఉన్నాయి చూడండి. దానికి ఒక నుంచి ఒక కన్ను ఒక కన్ను ఒక కన్ను ఒక కన్ను ఒక కన్ను ఒంటి కన్ను తాకు చూడండి, ఎప్పుడైనా విన్నారా? సో అది ఇదేనమాట. దీంట్లో మూడు రెండు ఇంకా కోస్తున్నాం. సో కష్టానికి ఫలితం అయితే కాయలు అయితే సెమ్మా ఉన్నాయి గాయస్, తీయంగా ఉన్నాయి. సో మనోడు చాలా కష్టపడుతున్నాడు దాన్ని కోయడానికి. బా
ఇస్తే మ్యాన్
వాడు అడ్డుకొస్తుండో, ఏడ మొదలు పెట్టి నువ్వు అడ్డు పోయింది. ఇది కోయడం అంటే తేగదు ఇంకో దాన్ని. కానీలే ఇంకేముందిలే,
కత్తిరా.
కత్తి అలాట
అంతే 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 అంతే.
పదిలో బాగా దింగింది.
కత్తి ఒకటి దింకొని వచ్చి పదునికి దినే మాట్లాడుతున్నది గాడిద.
ఈ కత్తితో ఫస్ట్ సంవత్సరం నేను తాటికాయలు కోస్తున్నాను.